శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాల శిరసా నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక ఏకాదశి గురించి చెప్పుచూ ఉన్నాను. ఏకాదశి చాలా చాలా ముఖ్యమైనది. అందులో తొలి ఏకాదశి అనేది చాలా చాలా పవిత్రమైన దినము. ఇరవై నాలుగు ఏకాదశులలో, సంవత్సరాధిపతుల ఏకాదశులలో ఈ ఏకాదశికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది, శాస్త్రం చెప్తూ ఉంది. అందులో ఈ రోజున మహావిష్ణువు నిద్రాసలోకి వెళ్ళే ప్రదేశం మధ్య రోజు అన్నమాట. చాతుర్మాస దీక్ష కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అందులో ఈ ఏకాదశి నాడు స్వామివారి నిద్రలోకి వెళ్ళి భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి నాడు పక్కకు తిరుగుతాడు. కాబట్టి పరివర్తన ఏకాదశి అంటాడనమాట. కార్తీక మాసంలో ఏకాదశి నాడు నిద్రలో మేలుకుంటాడు. ఇది స్వామివారు నిద్రపోతున్నట్టు కాదు, భూమి మీదకి వచ్చేసి మనం దుష్టులు ఎవరైతే ఉన్నారో, దుర్మార్గం ఎవరైతే చేస్తూ ఉన్నారో వారిని శిక్షించడానికి స్వామి ఈ నాలుగు మాసాలు కూడా నిద్రిస్తున్నట్టు ఉంటాడనమాట. అంతేకాకుండా ఉపవసించారు చాలామంది. ఎలా ఉపవసించాలంటే కనుక మధ్యాహ్నం దా ద్వాదశ దశమి నాడు మధ్యాహ్నం భోజనం చెయ్యాలి. చేసి దశమి నాడు మొత్తం ఏం తీసుకోకూడదు నైట్ అంతా. మళ్ళీ ఏకాదశి నాడు మొత్తం ఉపవసించాలి. ద్వాదశి నాడు గుడికి వెళ్ళి బ్రాహ్మణునికి స్వయం పాకమిచ్చి మధ్యాహ్నం భోజనం చెయ్యాలి. ఇలా చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఒకవేళ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటే కనుక పాలు, పండ్లు ఏవైనా తీసుకోవచ్చు. ఇంకా కుదరని వారు సగ్గుబియ్యం కిచడి కానీ సగ్గుబియ్య పాయసం కానీ చేయొచ్చు. అందులో ఉప్పు వేయకూడదు. ఉప్పు లేని పదార్థాన్ని తీసుకోవాలి. సైంధవం దొరుకుతుంది కదా, అది వేసుకుంటే సరిపోతుంది. మహావిష్ణువుకి చాలా చాలా పవిత్రమైన ఈ నాలుగు మాసాలు కూడా అత్యంత భక్తిభావంతో ఎవరైతే పూజిస్తూ, అర్చిస్తూ, ఆచరిస్తూ ఉంటారో స్వామివారి కృపా కటాక్షాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా ఉపవాసం ఉన్నాము కదా అని చెప్పేసి మనము సీరియల్ చూడడము, సినిమా చూడడం చేయకూడదు. ఈ రోజున మహావిష్ణువుకి ఇష్టమైనవి భక్తి గీతాలు, విష్ణు సహస్రనామాలు, విష్ణు కష్టోత్తరాలు చేస్తూ ఉండాలి. ఏకాదశి నాడు సాయంకాలం పూట మహావిష్ణువుకు పూజించండి. తులసి దళాలు, అవకాశం బట్టి సువాసమైన పువ్వులు తీసుకొచ్చి స్వామివారికి పూజించండి. అది ఎలా ఉండాలని కనుక విష్ణుమూర్తి విగ్రహము శేషాసనంపై శయనిస్తున్నట్టు ఉండాలి. అలా ఉంటే కనుక చాలా చాలా మంచిదన్నమాట.
విగ్రహం కుదరని పక్షంలో చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. తులసి దళాలు చెప్పే అవసరమే లేదు. ఎంతో ప్రీతికరమైన తులసి దళాలు స్వామివారికి. అంతేకాకుండా ఈ రోజున మన అవకాశం బట్టి పూజించండి, అర్చించండి, ఆచరించండి. ఆ జగదీశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కాండి. నారాయణుడు పాలించేవాడు, కన్న తండ్రి లాంటి వాడు మహావిష్ణువు. ఈరోజు కూడా కథ సత్యనారాయణ వ్రతం చెప్పించుకోవచ్చు. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి పూజించవచ్చు. చాతుర్మాస దీక్ష చేసే వాళ్ళు మాత్రం ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామాలు ప్రాతకాలమున సాయంకాలం పఠించాలి. చేయని వారు కూడా విష్ణు సహస్రనామాలు చదవండి. ఒకవేళ విష్ణు సహస్రనామం చదవకం కుదరని పక్షంలో ఫోన్లలో పెట్టుకొని వినండి, టీవీలో పెట్టుకొని వినండి, భక్తి భావంతో తరింపండి. ఈ నాలుగు మాసాలు కూడా అత్యంతమైన పా ప్రాచీనం కాలం నుంచి వస్తూ ఉంది. ఈ ఏకాదశి నాడు ఉపవసిస్తే కనుక చాలా చాలా ఫలితం వస్తుందన్నమాట. మహావిష్ణువు అనుగ్రహ కృపాకటాక్షాలు మనందరిపై ఉంటాయి. శ్రీమాత్రే నమః. భగవద్గీత నమస్సుమాంజలి.